Like, share and subscribe to Viswasam dot in. Congress పార్టీని ఉద్ధరిస్తా అంటూ షర్మిల ఏపీలో తిరుగుతున్న సమయంలో పాత విషయాలపై మళ్లీ కొత్తగా చర్చ సాగుతోంది. congress రాష్ట్ర విభజన చేసి ఆంధ్ర ప్రజల గొంతు కోసిందనే ఆక్రోశం బయటపడుతోంది. అందుకే congress నే కాదు, గత ఎన్నికల్లో congress ను సమర్థించిన చంద్రబాబును కూడా జనం తిరస్కరించారన్న చర్చ జరుగుతోంది. ఇంకో అడుగు ముందుకేసి కొంతమంది అయితే అసలు వైఎస్ఏ సొంత పార్టీ పెట్టేవారనే విషయాన్ని చెబుతున్నారు. ఏంటి ఇదంతా నిజమేనా? అసలు వైఎస్ఆర్ సొంత పార్టీ పెట్టాలనుకున్నారా? డీటెయిల్డ్ గా చూద్దాం రండి. ఇలాంటి ఎక్స్క్లూజివ్ స్టోరీస్ కోసం SUBSCRIBE to viswasam dot in. జాతీయ పార్టీలో ఓసారి గెలిస్తే అది పార్టీ అడ్వాంటేజ్. అవతల పార్టీ ఓడిపోవడం వల్ల, అంటే ప్రత్యర్థి మీద నెగటివ్ ఓట్ పాజిటివ్ గా టర్న్ అయితే గెలిచే సందర్భం ఉండొచ్చు. ఈ మధ్య ఎన్నికల్లో తెలంగాణలో congress గెలిచింది ఇలాంటి ఓటుతోనే. ఇదే జాతీయ పార్టీ వరుసగా రెండు సార్లు గెలిస్తే మాత్రం నాయకత్వ సమర్థత, నాయకుడి సమర్థత అనొచ్చు. అంటే జాతీయ పార్టీ వరుసగా రెండు సార్లు గెలిస్తే అది కేంద్రంలో అయినా రాష్ట్రంలో అయినా కూడా అది నాయకత్వ సమర్థత కిందే లెక్క. బీజేపీ వరుసగా రెండు సార్లు గెలిచింది అంటే మోడీ ఇమేజ్ వల్లనే, సందేహం లేదు. రెండు వేల తొమ్మిదిలో ఏపీలో congress గెలిచిందంటే కూడా నాయకత్వం వల్లనే. అప్పటి ఏపీలో అన్ని పార్టీలు కలిసి కట్టుగా కూటమి కట్టి వచ్చినా వైఎస్ నాయకత్వం వల్లనే అందరినీ ఓడించి congress గెలిచింది. ఇప్పుడు మాట్లాడుతున్నది రెండు వేల తొమ్మిది తరువాతి సంగతి. అదే ఎన్నికల్లో కేంద్రంలో కూడా congress కూటమి గెలిచింది. కానీ ముప్పై నాలుగు సీట్లు ఇచ్చి అధికారాన్ని అందించడంలో కీలక పాత్ర పోషించింది మాత్రం వైఎస్ఏ. ఆ తర్వాత congress వ్యవహార శైలి, ప్రత్యేక రాష్ట్ర విషయంలో ఢిల్లీ నాయకత్వ ధోరణి అన్నీ ఆయనకు చికాకు కలిగించేవి అని చెప్తారు. అందుకే అవసరమైతే సొంత పార్టీ పెట్టేందుకు కూడా సిద్ధం అనే తరహాలో వైఎస్ వ్యూహ రచన. congress లో గెలిచిన వాళ్లలో మెజారిటీ వైఎస్ అభిమానులే. అలాగే ఇతర పార్టీలో కలిసి వచ్చే వాళ్లను కూడా కలుపుకొని కొత్త పార్టీకైనా సిద్ధపడిన దాఖలాలు ఉన్నాయని కొంతమంది గుర్తు చేస్తున్నారు. విభజన పేరుతో congress అధినాయకత్వం గనక పావులు కదిపినా, తన అభిప్రాయాన్ని కాదని ముందుకు వెళ్ళినా ఆయన సొంత పార్టీ పెట్టి తీరేవారు అని అంటారు అప్పట్లో ఆయన్ని దగ్గర నుంచి చూసిన వాళ్ళు. అంటే వైఎస్ ఉండి ఉంటే కనుక రాష్ట్ర విభజన జరిగి ఉండేది కాదు, లేదంటే విభజన జరిగితే వైఎస్ congress లో ఉండేవారు కాదు. ఈ రెండింటిలో ఏదో ఒకటైతే మస్తుగా జరిగి ఉండేది. అంటే ఇప్పుడు చెబుతున్న congress కి నాటి వైఎస్ఆర్ కి పొసగలేదు అనే మాట అయితే దీన్ని బట్టి అర్థమైపోతుంది. అంటే ఇప్పుడు షర్మిల చెబుతున్నట్టుగా congress అనేది వైఎస్ ఆశయాల పార్టీ అని అనగలమా? వైఎస్ ఉన్న ysr congress తరహాలోనే ఆయన సొంతంగా పార్టీ పెట్టేవారు అనే అభిప్రాయాన్ని కాదనగలమా? మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.
Like, share and subscribe to viswasam dot in.